అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని ఆశిస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ ఫీలింగ్స్ then and now. అంటే పాస్ట్లో మీ పర్సన్ మీతో ఎలా ఉన్నారు, అంటే మీ రిలేషన్ స్టార్ట్ అయిన మొదట్లో మీ పర్సన్ మీతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు. అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఏ సిచ్యువేషన్ వల్లైనా మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి, దూరంగా ఉండి, లాంగ్ డిస్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండి ఉంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి తన ఫీలింగ్స్, అప్పుడు ఎలా ఉన్నాయి, అంటే మీ రిలేషన్ మొదట్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఒకవేళ మీరు కలిసి ఉన్నా, మీకు కమ్యూనికేషన్ ఉన్నా లేకపోయినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, దూరంగా ఉన్నా, ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా ఉన్నాయి ఫీలింగ్స్ అన్నది ఈరోజు టాపిక్ అండి. ఈ టాపిక్ పైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నాను ఈరోజు. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ అప్పుడు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అంటే వీళ్ళ రిలేషన్ మొదట్లో వాళ్ళ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ వీళ్ళ రిలేషన్ మొదట్లో ఎలా ఉన్నాయి. ప్లీజ్ పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి universe. Bottom of the deck, King of Pentacle, Strength, Page of Swords, Queen of Wands, Seven of Wands. Okay, me పర్సన్ పాస్ట్లో ఎలా ఉన్న ఎలా ఉన్నారు, మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, అప్పుడు ఎలా ఉన్నారు మీ పర్సన్, అంటే మీ రిలేషన్ స్టార్ట్ అయిన మొదట్లో ఎలా ఉన్నారు అన్నది ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ అండి. మొదట్లో మీకు మీ పర్సన్ ఒక కొత్తగా ఒక అవకాశం, అంటే ఒక న్యూ ఆపర్చునిటీ మీకు ఇచ్చారు. అంటే తనే ప్రపోజ్ చేశారు మీకు ఫస్ట్, తను ఒక ప్రపోజ్ చేశారు. ఒక అంటే ఒక కొత్త ధనంతో మీకు తనలో ఉన్న ప్రేమని తెలియడం కానీ, ప్రపోజ్ చేయడం కానీ, కొత్తగా ప్రపోజ్ చేశారు. అంటే మీ లైఫ్ కొత్తగా ఉండాలి అన్న ఉద్దేశంతో, అంటే మీ లైఫ్లో ఒక ఒక న్యూ ఆపర్చునిటీస్ రావాలి, మీ లవ్ లైఫ్ అంతా చాలా బాగుండాలి, కొత్తగా ఉండాలి అన్న ఉద్దేశంతో. అంటే కొందరికి కొన్ని ప్యాషన్స్ ఉంటాయి కదండి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా పర్సన్ ఇట్లా ఉండాలి అని కొన్ని కొందరికి కొన్ని ఉంటాయి కదా, అలా తను ఊహించుకున్నారనమాట.
మీరు ఇలా ఉండాలి అని. తను మీకు తనే ప్రపోజ్ చేశారు పాస్ట్లో, తనే మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేశారు. కాకపోతే మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, ప్రపోజ్ మాత్రం చేశారు పాస్ట్లో, కమిట్మెంట్ ఇవ్వలేదు. మీరంటే చ ప్రేమ ఉంది. ఇంకోటి ఏంటంటే మీతో చాలా ఫీలింగ్స్ షేర్ చేసుకున్నారు. పాస్ట్లో ఎలా ఉండేవాళ్ళు అంటే మీరు చాలా ఫీలింగ్స్ షేర్ చేసుకునేవాళ్ళు. అంటే మీరు పడుకోవడం దగ్గర నుంచి తినడం వరకు, నేను ఇలా ఉన్నాను, నేను అలా ఉన్నాను, నేను ఇక్కడికి వెళ్తున్నాను, ఫ్యామిలీతో అక్కడికి వెళ్తున్నాను, నేను ఈ టూర్కి వెళ్తున్నాను అని ఒకరికొకరు పర్మిషన్స్ తీసుకోవడం కానీ, విషయాల్ని చర్చించుకోవడము. ఇప్పుడు మీరే ఏదైనా వీవర్స్ గురించి చెప్తున్నా, ఏదైనా టూర్కి వెళ్ళాలనుకుంటే మీ మీ పర్సన్ పర్మిషన్ తీసుకోవడం, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళమంటావా, ఓకేనా, నీకు ఇష్టమేనా, అలా మీ ఫీలింగ్స్ అన్నీ, ఎలాంటి ఫీలింగ్స్ అయినా అవి మీ ఫీలింగ్స్ అన్నీ మీరు షేర్ చేసుకునేవాళ్ళు. మీ పర్సనే మీకు ఒక ఆఫర్ చేశారు, కాకపోతే కమిట్మెంట్ ఇవ్వలేదు, మీకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఒక కొత్తదనంగా ఉండాలి మీ లవ్ లైఫ్ అని ఊహించుకున్నారు. తర్వాత ఏమైందనంటే మీ మధ్య ఎందుకో ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటో తెలియదు కానీ మీ మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా పోయింది. అంటే విషయం ఏదైనా కావచ్చు, ఒక నిమిషం అండి, ఎస్ ఎస్ విషయం ఏదైనా కావచ్చు, మీ మధ్య సరైన equal గే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా పోయింది. అది ఎందుకు దేనివల్ల తెలీదు. ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం వల్లే మీ పర్సన్ మీ నుంచి భారంగా మూవ్ అనే వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు, అంటే మీ రిలేషన్ నుంచి మూవ్ అనే వెళ్ళిపోయారు. ఎందుకో మీకు న్యాయం చేయలేను అనుకున్నారు మీ పర్సన్. మరి మీ మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ ఏంటి ఏంటో ఏమో తెలియదు కానీ మీ మధ్య సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనుకున్నారు. మీ నుండి చాలా బాధగా భారంగా మూవ్ అనే వెళ్ళిపోయారు. మీకు న్యాయం చేయలేను అనుకున్నారు మీ పర్సన్. ఎందుకు దేనివల్ల ఇంత జరిగింది అని అంటే bottom of the deck first queen of wands. ఇక్కడ ఏం కనిపిస్తుందంటే కొంచెం మీరు అంటే వీవర్స్ అంటున్నాను, ఆధ్యాత్మిక పరంగా కొంచెం ఎక్కువ టైము ఎక్కువ గడపడం అయి ఉంటుంది. లేకపోతే గుళ్ళు గోపురాలను తిరగడం, కొంచెం ఆధ్యాత్మికత వైపు ఎక్కువ తిరగడం, మీకు కొంచెం మూఢనమ్మకాలన్నా ఎక్కువ ఎక్కువ మీరు వాల్యూస్ ఇవ్వడం అదొకటి. అంటే ఎవరికైనా కావచ్చు, ఇద్దరిలో ఎవరికైనా, అయితే మీకు లేకపోతే మీ పర్సన్కి ఎవరికైనా కొంచెం మూఢనమ్మకాలపైన ఎక్కువ విశ్వాసము, ఆధ్యాత్మికత వైపు ఎక్కువ వెళ్ళడము. అంటే దేవుడి సైడ్ వెళ్తే రిలేషన్స్ బ్రేక్ అవుతాయనంటే అలా నేను చెప్పట్లేదనండి. ఇక్కడ టైం ఎక్కువ ఇచ్చి అక్కడ మీరు టైం ఇవ్వకపోవడం, మీరైనా కావచ్చు మీ పర్సన్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేసి వేరే విషయాలకి అక్కడ టైం ఎక్కువ ఇవ్వకపోయేసరికి సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ మా మధ్య లేదు అని ఫీల్ అయ్యారు. అది తనే చేసి ఉంటారు, లేకపోతే మీరే చేసి ఉంటారు, ఎవరైనా కావచ్చు. మా మధ్య సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అన్నట్టు ఫీల్ అయిపోయారు మీ పర్సన్. ఎందుకు అనంటే కొంచెం మీరు మీ మాటే చెల్లాలి అదే మెంటాలిటీ ఉన్న పర్సన్, అది మీరైనా కావచ్చు మీ పర్సన్ అయినా కావచ్చు.
నా మాటే చెల్లాలి, నేను చెప్పినట్టే ఉండాలి అంటే ఒక నియంతృత్వ ధోరణి అన్నమాట మీది. ఏంటంటే ఇది జరగాలి అని అంటే అది జరగాలి అంటే ఖండి దాన్ని ఖచ్చితంగా జరగాలి అని ఒక నిర్ణయం తీసేసుకోవడం, మీరే తీసేసుకోవడం. అది ఇద్దరికి చెప్తున్నానండి, ఇది ఎవరి వల్ల డిస్టర్బ్ అయిందో ఈ రిలేషన్ తెలియదు కదా, ఇద్దరికి చెప్తున్నాను. ఒకటి ఒకటి జరగాలి అని అంటే అది ఖచ్చితంగా జరగాలి, ఇంకా నిర్ణయం అక్కడితో పాస్ అవ్వాలి అన్నట్టు మీ బిహేవియర్ ఉండేది. అది మీది కానీ మీ పర్సన్ కానీ. అందుకు సరైన equal game give and take లేదనుకోవడం, బాధగా మూవ్ ఆన్ అయిపోవడం. ఇంకొకటి స్పయింగ్ ఎనర్జీ. కొన్ని రిలేషన్స్లో ఏం జరుగుతాయనంటే విపరీతమైన ఈ స్పయింగ్ చేయడం వల్ల కూడా రిలేషన్స్ చాలా దెబ్బతింటాయండి. ఎలాగనంటే ఒక వ్యక్తి ఫ్రీడమ్ కోరుకున్నప్పుడు ఆ ఫ్రీడమ్ ఆ వ్యక్తికి ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. ఇక్కడ ఓన్లీ స్పై చేయడం వల్లేనా ఈ రిలేషన్స్ బ్రేక్ అవుతాయనంటే ఖచ్చితంగా అక్కడే బ్రేక్ అవుతాయి. ఎలాగనంటే ఫోన్ కాల్ చేసినా అనుమానించడం, ఆన్లైన్లో ఉన్నా అనుమానించడం, ఎవరితో అయినా వాట్సాప్ చాట్ చేస్తున్నా అనుమానించడం, పొరపాటున కాసేపు ఎక్కువ మాట్లాడినా అనుమానించడం, కొంచెం నవ్వుతూ మాట్లాడినా అనుమానించడం, పక్కన ఇక్కడ వీవర్స్ జెంట్స్ అయి అక్కడ లేడీస్తో మాట్లాడుతున్నా ఆ పర్సన్కి అనుమానమే, వీవర్స్ లేడీస్ అయి అక్కడ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా మీ పర్సన్కి అనుమానమే. అంటే ఏంటి అని అంటే అదొక టైప్ పొసెసివ్నెస్ ఉండి ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే విపరీతమైన స్పై, అంటే ఇంకా ఎప్పుడు ఆన్లైన్లో ఉంటుంది, ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు బయటకు వస్తున్నారు, ఫేస్బుక్లో ఎంతసేపు ఉంటున్నారు, ఇన్స్టాలో ఎలా ఉంటున్నారు, ఎలాంటి ఫొటోస్ పెడుతున్నారు, ఎలాంటి డీపీస్ పెడుతున్నారు, ఎలాంటి స్టేటస్లు పెడుతున్నారు, అసలు పెడుతున్న స్టేటస్లకి మీనింగ్ ఏంటి, ఈ డీపీ ఇప్పుడు పెట్టారనంటే ఈ డీపీకి అసలు మీనింగ్ ఏంటి, అంటే ఈ టైంలో ఈ డీపీ పెట్టాల్సిన అవసరం ఏంటి, ఫేస్బుక్లో అలాంటి పోస్టు పెట్టాల్సిన అవసరం ఏంటి, అంటే విపరీతమైన స్పయింగ్ ఎనర్జీ ఇద్దరిలో. అది ఎవరికైనా కావచ్చండి, ఎవరికి ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. అది పర్సన్కా వ్యూవర్స్కా ఎలా మీరు తీసుకుంటే అలా తీసుకోండి. ఈ మీ పర్సన్కి ఎక్కువ కనిపిస్తున్నాడు. మీ పర్సన్కి ఏంటి ఎక్కువ అని అంటే కొంచెం స్పయింగ్ ఎనర్జీ ఎక్కువ ఉండే, మీకన్నా మీ పర్సన్కి ఎక్కువ ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇది మొత్తం మనం పర్సన్ కోసమే తీసాం కనుక మీ పర్సన్కి ఎక్కువ ఉండి ఉంటుంది. ఎందుకంటే విపరీతమైన స్పయింగ్ ఇంకా అది ఎలా అనంటే ఇంకా మీరు ఫోన్ చేతిలో పట్టుకున్నారనంటే అదేదో మారణాయుధాలు చేతిలో పట్టుకున్నట్టు ఫీల్ అయిపోవడం. ఏముంటుంది అందులో? ఒక ప ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమించి ఆ వ్యక్తి కోసమే జీవితం అనుకున్న తర్వాత ఇంకొకరితో మాట్లాడాల్సిన అవసరం ఎవ్వరికీ ఉండదు. అది వ్యూవర్స్కైనా పర్సన్స్కైనా ఎవ్వరికీ ఉండదు. ఇక్కడ ఏంటి ఏదో వచ్చామా పోయామా అన్నట్టు ఊరికే ప్లేయింగ్ ఎనర్జీలో ఉండే లవ్ అయితేనే అలాంటివి ఉంటాయి. కానీ సీరియస్గా ప్రేమ ఉన్న వాళ్ళలో ఇలాంటివి ఉండవు. అంత స్పై చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీ పర్సన్ చాలా స్పై చేశారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా మీ ఫోన్ని ఒక రకంగా కొందరు కొందరు ఫోన్లు అయితే ట్రాక్ చేసి కూడా ఉంటారు. అంటే నా పర్సన్ ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో వెళ్తుంది, ఎక్కడ ఉంటుంది, అట్లా స్పయింగ్ ఎనర్జీ కూడా ఉండి ఉంటుంది. దానివల్ల కూడా వ్యూవర్స్ యొక్క మనోభావాలు దెబ్బతిని వాళ్ళకి చాలా మనసుకు బాధ అనిపించి కూడా మూవ్ ఆన్ అయి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి ఉంటారు. అంటే మీరు మూవ్ ఆన్ అయి ఉంటారు, మీ పర్సన్ బాధగా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, మీరు కూడా మూవ్ ఆన్ అయి ఉంటారు.
అంటే ఇలాంటి ఒక స్వేచ్ఛ లేని జీవితాన్ని ఎవరు కోరుకోరు. సహజంగా ఫోన్ చేతిలో పట్టుకుంటే అది ఒక పెద్ద నేరం కాదు కదా. తప్పు చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు. ఒకే బంధం మీద ఖచ్చితంగా నిలబడి ఉన్న వాళ్ళు ఎలాంటి తప్పు చేయరు. వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి. ఫ్రీడమ్ ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్లో నేను ఇంత ఇంతలా ఉన్నాను, నన్ను నమ్మట్లేదు నా పర్సన్ అనుకుంటారు. ఇక్కడ మీకు జరుగు ఇక్కడ జరిగింది అదే. దానివల్లనే బాధగా మూవ్ అనే వెళ్ళిపోయారు. అంటే తను తప్పు చేశారని మీకు అనిపించినా, మీరు తప్పు చేశారని తనకు అనిపించినా మొత్తానికి ఇక్కడి నుంచి చాలా బాధగా మూవ్ అనే వెళ్ళిపోయారు. ఈ స్పయింగ్ ఎనర్జీ వల్ల కూడా ఒకటి అయి ఉంటుంది. ఇంకోటి, తనకు స్ట్రెంగ్త్ లేదనిపించింది వీటి వల్ల. ఎందుకు తన తన శక్తిని కోల్పోతున్నట్టు అనిపించింది మీ పర్సన్కి. అంటే అంత ఎఫర్ట్స్ పెట్టారా అని అంటే మరి ఎంత ఎఫర్ట్స్ పెట్టారో మీ లవ్ లైఫ్లో స్టార్టింగ్లో అది మీకు తెలియాలి. ఎవరెవరి సిచ్యువేషన్ బట్టి వాళ్ళకు ఉంటుంది. నాకు నా స్ట్రెంగ్త్ను మొత్తం కోల్పోయాను అన్నట్టు ఫీల్ అయిపోయారు. ఎవరైనా ఒక బంధం కలిసింది అని అంటే నాకు ఆ స్ట్రెంగ్త్ వచ్చింది, నాకు ఆ బలం వచ్చింది, నా పర్సన్తో నేను ఇంకా ముందు జీవితాన్ని గడపగలను, నాకు ధైర్యంగా ఉంటుంది, నా వెన్నే తను అన్నట్టు చాలామంది ఫీల్ అవుతారు. ఎందుకో మీ పర్సన్ మాత్రం తన స్ట్రెంగ్తే లేదన్నట్టు ఫీల్ అయిపోయారు ఈ రిలేషన్లో. ఇంకోటి, మనీ మేకింగ్లో చాలా ఫోకస్డ్గా ఉండి కూడా తను మీ నుండి మూవ్ ఆన్ అయిపోవడము, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం. అంటే ఈ మనీ కోసం చెప్పి మనీ గ్రోత్ కోసం ఎక్కడికైనా వెళ్ళడం, అంటే రోజుల తరబడి వెళ్ళిపోవడం, మీతో కమ్యూనికేషన్ లేదు, మాట లేదు, ముచ్చట లేదు, ఏమీ లేదు పాస్ట్లో. ఇంకా ఒకటే డబ్బు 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 పైన ఎక్కువ మక్కువ చూపించి మీ నుంచి చాలా దూరంగా ఉండిపోవడం వల్ల కూడా ఇక్కడ మీ ఇద్దరు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనుకొని ఇక్కడ నుంచి చాలా భారంగా మూవ్ అనే వెళ్ళిపోయారు ఇద్దరు. అక్కడ డబ్బుకే ప్రిఫరెన్స్ ఇచ్చి ఇక్కడ మీకు ఏమి ఇవ్వకపోయిన తర్వాత బ్రేకే వచ్చేస్తుంది. ఇక్కడ ఈ రిలేషన్ని ఈ రిలేషన్లో నాకు అసలు బలమే లేదు అనుకున్నా ఇక్కడ మూవ్ అనే వెళ్ళిపోవడం. ఇంకొకటి, ఈ స్పయింగ్ ఎనర్జీ, విపరీతమైన స్పయింగ్ ఎనర్జీలో ఉంటే ఇంకా అక్కడ రిలేషన్ ఏం నిలబడుతుంది? ఉండదు. ఇంకా అది ఒకరికి తెలిసి అర్థమైపోయింది అంటే చాలా బాధపడతారు, వాళ్ళ మనోభావాలు చాలా దెబ్బతింటాయి. ఇంకొకటి, ఎంతసేపు దేవుడు అవి ఇవి అంటూ బయట తిరుగుతూ నాకు టైం ఇవ్వలేదు అని మీ పర్సన్ అనుకోని కూడా ఈ రిలేషన్లో సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, అంటే నేను ఇచ్చిన టైం తను ఇవ్వట్లేదు నాకు అన్న ఒక దాంతో కూడా మూవ్ అనే వెళ్ళిపోయారు. ఇంకొకటి ఏమనుకున్నారు ఇంకా అప్పుడు అంటే తనకంటూ ఒక బౌండరీ వేసుకున్నారు. అంటే ఈ బాధ పెట్టే పరిస్థితులు ఇవన్నీ నాకెందుకు, ఇంకా ఈ రిలేషన్ వద్దు, సరే ఇంకా ఉండిపోదాం, నేను ఈ రిలేషన్లో తనకి ఏ న్యాయం చేయలేను అని చెప్పి తను సైలెంట్గా మూవ్ అని వెళ్ళిపోయారు. ఇది పాస్ట్ వర్షన్, అంటే అప్పుడు అప్పుడు మీ రిలేషన్లో ఇలా జరిగింది. మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీ పర్సన్, ఇప్పుడు ఏమనుకుంటున్నారు చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారు వాళ్ళ రిలేషన్ గురించి, వాళ్ళ గురించి. పాస్ట్లోనేమో అలా అనుకున్నారు, ప్రజెంట్ ఏమనుకుంటున్నారు చెప్పండి. పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి universe please. Gratitude gratitude gratitude. Present ఏమనుకుంటున్నారు ఇప్పుడు, now.
So sweet. Okay అండి, bottom of the deck star. Present me person ఏమనుకుంటున్నారంటే తను చాలా బాధపడుతున్నారండి, చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఎంత డిప్రెషన్లో ఉన్నారంటే ఏది అది సిచ్యువేషనే కానీ వ్యక్తులే కానీ ఏ రకమైన పరిస్థితులు కానీ మీరు అక్కడ దూరం అవ్వడానికి ఆ పరిస్థితులను తలుచుకొని చాలా బాధపడుతున్నారు. ఏదో ఒక పెద్ద సంఘటన జరిగి మేము ఇలా విడిపోయాం కదా, ఇలా అయిపోయింది కదా అని విపరీతమైన డిప్రెషన్కి లోన్ అవుతున్నారు. అంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తాయి కదా. మనీ మేకింగ్లో వెళ్ళినా మీకు టైం ఇవ్వలేదని మీరు అనుకు అనుకున్న ఈ స్పైయింగ్ ఎనర్జీ ఏదైనా థర్డ్ పార్టీ కిందకే వస్తుంది కదా. అట్లా దానివల్ల అంటే ఇంకొక విషయం వల్ల కానీ ఇంకొక వ్యక్తి వల్ల కానీ విడిపోవడం జరిగింది కనుక ఆ థర్డ్ సిచ్యువేషన్ వల్ల మేము విడిపోవాల్సి వచ్చింది అని చెప్పి చాలా బాధ, అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అవన్నీ తలుచుకొని కోపం కూడా వస్తుంది. అరే నేను ఇలా చేయకుంటుంటే బాగుండేదేమో అని తన మీద తనకే కోపం వచ్చేస్తుంది. కోపంగా ఉన్నారు మీ పర్సన్, అంటే మీ మీద కాదు, పరిస్థితులపైన, తను చేసిన పనులపైన. ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఎందుకు నేను ఇంత ఫుల్లిష్గా బిహేవ్ చేశాను, ఎందుకు తనను నేను అంత ఇబ్బంది పెట్టాను, ఎందుకంత బాధ పెట్టానని చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. ప్రజెంటు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్. అది ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి మీ పర్సన్, దూరంగానే ఉన్నారు, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఇది కెరియర్ పరంగా కానీ మనీ మేకింగ్లో కానీ మీ పర్సన్ దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, అది ఎంత దూరంలో ఉన్నా మీ దగ్గరికి రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఇంకొకటి, తను మీ మీ గురించి చర్చిస్తున్నారండి. అంటే వేరే వాళ్ళ వేరే వాళ్ళతో, అంటే చెడుగా కాదు మంచిగానే, తనకు దగ్గరి బంధువులతో కానీ తనకు సంబంధించిన దగ్గర వాళ్ళతో కానీ పాజిటివ్గా మీ గురించి మాట్లాడుతున్నారు. మీకు మ్యారేజ్ ఆఫర్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పాస్ట్లో ఇదంతా జరిగింది, మీకంతా ఇంకా మీ మూవ్ ఆన్ అయిపోయారు, అంతా అయిపోయింది. కానీ ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అని అంటే మీకోసం చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. తను ప్రజెంట్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఈ లాంగ్ డిస్టెన్స్లో ఉండడం వల్ల ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, తనతో నా రిలేషన్ నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అదే దాని పర్పస్లోనే అందరితో చర్చిస్తున్నారు. అంటే ఇది మ్యారేజ్కి మ్యారేజ్ కోసం కూడా చూపిస్తుందండి కార్డు. చర్చిస్తున్నారు. మేబీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానో, లేకపోతే మీ గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పడము, లేకపోతే తనకు దగ్గరగా ఉన్న వాళ్ళతో ఈ విషయం గురించి చర్చించడము జరుగుతుంది. ఇక్కడ మీకు మాత్రం మ్యారేజ్ ఆఫర్ ప్రపోజ్ చేయాలనే ఉంది. ఇక్కడ మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, రావాలనుకుంటున్నారు. ఒకటి మీరంటే చాలా ప్రేమ ఉంది మీ పర్సన్కి, విపరీతమైన ప్రేమ, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. మరి ఇంత ఇష్టాలలో కూడా ఈ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని మీరు ఎలా విడిపోయారో నాకు అర్థం కావట్లేదు. ప్ర పాస్ట్లోనేమో మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వడానికి భయపడ్డారు, ఈ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని చాలా భయపడ్డారు పాస్ట్లో. కానీ ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లే అప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. మీకు ఒక మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలనే చూస్తున్నారు. అంటే ఎంత తేడా వచ్చింది చూడండి. మీ పర్సన్కి మాత్రం మీరంటే చాలా ప్రేమ ఉంది, మీకైనా మీ పర్సన్కైనా మీరంటే ఒకరంటే ఒకరికి చాలా అంటే చాలా ప్రేమ ఉంది. మీరు ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటారు. అసలు మీ రిలేషనే దేవుడు సృష్టించింది అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. ఒకరి కోసం ఒకరు దేవుడు మమ్మల్ని పుట్టించారు అని అనుకుంటున్నారు. ఎందుకనంటే ఇంత డిస్టర్బెన్సెస్ వచ్చిన తర్వాత, ఇలాంటి ఒక ఇష్యూస్ జరిగిన తర్వాత మళ్ళీ ఆ పర్సనే కావాలి, ఆ పర్సనే నా జీవితంలోకి రావాలి, ఆ పర్సన్తోనే నేను లైఫ్ లీడ్ చేయాలి అని అనుకోవడం ఎంత గొప్ప విషయం. అలాంటి విషయము ఇలాంటి వాటిలోనే జరుగుతుంది, సోల్మేట్లోనే ఎక్కువగా జరుగుతుంది. అంటే అదేదో దేవుడు కలిపిన బంధం. ఎంత గొడవలు రాని, ఎలాంటి సిచ్యువేషన్ కానీ, ఇంకా వీటిలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రాలేదు కానీ వచ్చినా కూడా నా పర్సనే నాకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను అనే ఉద్దేశంతో ఉండడమే ఈ కార్డు ఉద్దేశం. ఇంకోటి, అప్పుడు మీరు అసలు జడ్జిమెంట్, అసలు మీకు న్యాయం చేయలేని అనుకున్నారు మీ పర్సన్. అసలు మీకు ఏ ఏ విధమైన న్యాయము చేయలేని అనుకున్నారు. ఎందుకంటే అప్పుడు మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం వల్ల అసలు నేను న్యాయమే చేయలేను అనుకున్నారు. కానీ ఇప్పుడు మీకు ప్రపోజ్ చేయాలని, మీ దగ్గరికి రావాలని, ఎంత దూరంలో ఉన్నా మీ దగ్గరికి రావాలని, తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, నలుగురితో మాట్లాడుతున్నారు, మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీకు ఒకరికి అంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, ఒకరంటే ఒకరికి చాలా అభిమానం ఉంది. అంటే మీ బంధాన్ని ఆ యూనివర్సే కలిపింది అనుకుంటున్నారు మీ పర్సన్. ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనా కూడా మళ్ళీ మేమిద్దరం ఒకటే, మేము కలిసే ఉంటాము అనేది మీ పర్సన్ యొక్క అభిప్రాయం. మీరు ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది. మీరు మీకు మీ రిలేషన్ చాలా హ్యాపీ రిలేషన్ అని మీరు అనుకుంటున్నారు. ఇంకొకటి ఇక్కడ మీకు మ్యారేజ్ ఫ్యామిలీ కార్డ్, అంటే మీతో ఒక ఫ్యామిలీనే ఊహించుకుంటున్నారండి మీ పర్సన్. ప్రజెంట్లో మాత్రం చాలా అంటే చాలా పాజిటివ్ ఉంది. పాస్ట్లో ఏం జరిగిందో పక్కకు పెట్టేయండి, ప్రజెంట్ వర్షన్ మాత్రం చాలా పాజిటివ్గా ఉంది. చాలా అంటే ఈ ఒక్క కార్డు ఎమోషనల్ కార్డు, కొంచెం డిప్రెషన్ కార్డు వచ్చింది తప్ప మిగతావన్నీ మంచి కార్డ్స్ వచ్చాయి. అంటే మీకు ఇప్పుడు మ్యారేజ్ ఆఫర్ చేయాలి, మీతో ఒక ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. అంటే మీతోనే మ్యారేజ్ జరిగి పిల్లలు పుట్టేసి మీతో హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తున్నట్టు అలా ఊహించుకుంటున్నారు మీ పర్సన్. అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అలా ఊహించుకుంటున్నారు.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్ మాత్రం ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ప్రజెంట్ సిచ్యువేషన్ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా హ్యాపీగా మూవ్ అవుతున్నారు. చాలా హ్యాపీగా మిమ్మల్ని ఉంచాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. కాకపోతే ఈ లాంగ్ డిస్టెన్స్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే తన ప్రేమని రెగ్యులర్గా చూపించడం కుదరదు. తనకు సడన్గా పని కొంచెం పని ఒత్తిడి తక్కువ ఉంది అన్నప్పుడే మీకు ఒక ఫోన్ కాల్ చేయడం, పని ఒత్తిడి తక్కువ ఉంది అన్నప్పుడే ఒక మెసేజ్ చేయడం, అలా జరుగుతుంది ప్రజెంట్. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీతో కాల్లో మాట్లాడడం, మీతో ఉండడం అట్లా కుదరదు కదండి. ఒక వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు, వర్క్ దగ్గర కమిట్ అయి ఉన్నప్పుడు మీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీతో మాట్లాడడానికి కుదరదు కదా. అది తను ఆలోచిస్తున్నారు. నేను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాను, సరైన కమ్యూనికేషన్ లేదని కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా మీతో రీయూనియన్ జరుపుకోవాలి, మీతో ఉండాలి, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలి, మీరంటే చాలా ప్రేమ ఉంది, మీతో ఒక ఫ్యామిలీనే ఊహించుకుంటున్నారు, మీతో ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఫీలింగ్స్ మాత్రం ప్రజెంట్ చాలా బాగున్నాయి. పాస్ట్లో జరిగింది పాస్ట్ వదిలేయండి, పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ మాత్రం ఇలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు కనుక మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు యాక్సెప్ట్ చేయండి. ఇంకోటి, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు మీ పర్సన్. అంటే ఇంత ఇంత గొడవల తర్వాత కూడా మీరు తన తనను చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకొని పాజిటివ్గా మాట్లాడడం ఇవన్నీ తనకు చాలా నచ్చుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు కదా, మీరైనా మీ పర్సన్ అయినా, అంటే ఉన్న సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు కనుక ఒకరినొకరు చాలా అడ్మైర్ చేసుకుంటున్నారు, మెచ్చుకుంటున్నారు. ఇంకోటి, ఇదిగోండి మళ్ళీ మీకు ఒక కొత్త ఆఫర్ ఇవ్వాలి. మీరు మీ పర్సన్ కానీ మీ పర్సన్ మీ కానీ కొత్త ఆఫర్, మీకు ఒక లవ్ ప్రపోజ్ కొత్తగా చేయాలి చేయాలి. ఇప్పుడు ఈ రిలేషన్లో మాత్రం ఏమనుకుంటున్నారనంటే ఇంకా ఈ బౌండరీస్ని నేను వెళ్ళి వెళ్ళొద్దు. అంటే మీ ప్రేమకు సంబంధించి ఈ పాజిటివ్ ఉన్న ఈ సిచ్యువేషన్స్ నుంచి, ఈ బౌండరీ నుంచి తను బయటికి వెళ్ళొద్దు అనుకుంటున్నారు. అంటే బాధ పెట్టే సిచ్యువేషన్స్ అన్నింటినీ పక్కన పెట్టేయాలి, బాధ పెట్టే మనుషుల్ని పక్కకు పెట్టేసేయాలి. ఈ రిలేషన్ని మాత్రం నేను హ్యాపీగా ఉంచుకోవాలి. ఇంకొకటి, మీ పర్సన్కి మీరంటే చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీరంటే చాలా కోరిక ఉంది, కొంచెం కోపం కూడా ఉంది. ఎందుకనంటే కొంచెం ఇన్ని రోజులు దూరం అయ్యారు కదా, ఆ కోపం కూడా ఉంది, చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీరు ఈ రిలేషన్లో దూరం ఉన్నప్పుడు మీ పర్సన్ కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లోన్ అయ్యారు. అంటే అది డ్రింక్ చేయడం అలాంటిది, అంటే జెంట్స్ అని చెప్పట్లేదండి, ఎవరైనా అది ఎలా వస్తే అలా తీసుకోండి. అంటే మళ్ళీ లేడీస్ తాగుతున్నారు అంటున్నారా మేడం అని అనకండి. కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏవైనా కావచ్చు, నేను సహజంగా చెప్తున్నాను. జెంట్స్ అయితే కొంచెం డ్రింక్కి అలవాటు అయ్యారు. అంటే ఈ ఈ డిస్టెన్స్లో, అంటే మీ రిలేషన్ బ్రేక్ అయిపోయింది అన్న బాధలో కొంచెం డ్రింక్ కూడా అడిక్ట్ అయ్యారు. మీ పర్సన్కి మాత్రం మీరు మీ పర్సన్కి మాత్రం మీరంటే చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, చాలా కోరిక ఉంది.
మీరు తన కోసమే ఆలోచిస్తారు అనుకుంటున్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏం జరిగినా, ఏమైనా మళ్ళీ మీరు మీ పర్సన్ కోసమే ఆలోచిస్తారు. మీ పర్సన్నే చూజ్ చేసుకుంటారు, మీ పర్సన్ కోసమే ఆలోచిస్తారు, మీ పర్సన్ కోసమే మీరు వెయిట్ చేస్తారు. అంటే మీ దగ్గర మీ పర్సన్ ఉన్నారు కనుక మీ పర్సన్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. అది పాస్ట్ అయినా ప్రజెంట్ అయినా. పాస్ట్లో కూడా మీ మీరు మీ ప్రజెంట్ మీరు మీ పర్సన్ గురించి ఆలోచించారండి. ఇంకొక థాటే మీకు వెళ్ళలేదు. ఇక్కడ స్పయింగ్ ఎనర్జీ మీ పర్సన్ చేశారు కానీ, స్పై చేశారు కానీ మీకు మాత్రం అంటే వీవర్స్కి మీ పర్సన్ అంటేనే మీకు విపరీతమైన ఇష్టం, విపరీతమైన అభిమానం, ఇంకా అది చెప్పలేం. అంత ప్రేమ మీ మీ పర్సన్ అంటే మీకు వీవర్స్కి అంత ప్రేమను చూపించారు. అంటే మీ ప్రపంచం మొత్తం మీ పర్సనేనండి. ఇంకా వంద మంది అందగత్తెలు అందగాళ్ళు వచ్చినా కూడా ఇంకా నథింగ్, మాకు వద్దే వద్దు, నా పర్సన్ నేను అంతే. ఇక్కడ అందానికి కూడా ప్రిఫరెన్స్ ఇచ్చే పర్సనాలిటీ కాదు మీది, అంతే. ప్రేమ అనేది ఒకటి డెవలప్ అయింది. ఆ ప్రేమ అనే ఒక దాంతో కనెక్ట్ అయిపోయారు. ఆ పర్సన్ ఆర్థికంగా ఉన్నారా, ఆర్థికంగా లేరా, మంచి స్టెబుల్ ఉన్న జాబా కాదా, అందగాడా అందగత్తెనా కాదా, ఇవన్నీ ఏది చూసుకోలేదు మీరు. మీ మనసు అక్కడ మనసు కలిసిపోయింది, దాంతోనే మీరు కమిట్ అయ్యారు. కానీ చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల అక్కడ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని బయటకు వచ్చేసారు. వచ్చినాక మాత్రం రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పటికైనా మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇది హ్యాపీ రిలేషన్గానే ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇంత బాగా వచ్చింది కనుక ఇది హ్యాపీ రిలేషన్గానే ఉంటుంది. మీ రిలేషన్ హ్యాపీగానే జరుగుతుంది. Thank you, thank you అండి. Thank you so much.